లక్ష్య సాధనలో ఎదురయ్యే అవరోధాలను అధిగమించడం ఎలా? ఈ టిప్స్ పాటిస్తే విజయం guarantee. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. మీరు విజయాన్ని సాధించాలనుకుంటున్నారా? కానీ మిమ్మల్ని ఆపేస్తున్న ప్రతికూల పరిస్థితులు అవరోధాలేనా? అయితే ఈ వీడియోలో మీకోసం అద్భుతమైన ప్రేరణాత్మక టిప్స్. లక్ష్య సాధనలో ఎలాంటి అవరోధాలు వస్తాయి? వాటిని అధిగమించే సులభమైన మార్గాలు ఏమిటి? విజయం సాధించడానికి అనుసరించాల్సిన రహస్యాలు. ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీ జీవితాన్ని మార్పు దిశగా తీసుకెళ్లండి. ప్రతి ఒక్కరికి తాము అనుకున్న లక్ష్యాలను సాధించాలనే తపన ఉంటుంది. కానీ వారిలో కొందరు మాత్రమే లక్ష్యం వైపు పయనించి విజయం సాధిస్తారు. ప్రపంచంలోని ప్రతి మనిషికి తాను అనుకున్న లక్ష్యాలను సాధించాలనే తపన ఉంటుంది. కానీ వారిలో కొంతమంది మాత్రమే తాము అనుకున్న లక్ష్యం వైపు నిష్టగా పయనించి చివరకు విజయం సాధిస్తారు. కొందరైతే దీనికి కారణం లక్ష్య సాధనలో ఎదురయ్యే అవరోధాలకు భయపడి కనీసం చెయ్యాల్సిన పని కూడా చెయ్యరు. లక్ష్యం గురించి ఆలోచించేవారు అవరోధాలు దాటుకుంటూ లక్ష్య సాధనకు అనువైన మార్గం గురించి శోధించాలి. అప్పుడే విజయం సాధ్యమవుతుంది. లక్ష్య సాధన అనేది అంత సులువైనదేమీ కాదు. ఎన్నో అవరోధాలను అధిగమించాల్సి ఉంటుంది. అనుకూల వాతావరణం లేకపోవడం, ప్రతికూల పరిస్థితులే లక్ష్య సాధనకు ప్రాథమిక అవరోధాలుగా ఉంటాయి. ఎన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురైనా లొంగిపోకూడదు, కుంగిపోకూడదు. ఆత్మవిశ్వాసంతో అవరోధాలపై ఆధిపత్యం సాధించగలిగితే విజయం తథ్యం. విజయం కోసం పట్టువదలని విక్రమార్కుడిలా ముందుకు సాగాలి. లక్ష్య సాధనలో ఎదురయ్యే అవరోధాలను సాదరంగా ఆహ్వానించాలి. ప్రతికూల పరిస్థితులు లేదా అవరోధాలు ఎదురవుతాయన్న భయం ఏమాత్రం ఉండకూడదు. వాటిని ఎదుర్కొనడానికి శక్తి మేరకు ప్రయత్నించాలి. తద్వారా అవరోధాలపై విజయం సాధించడం మరింత సులభతరం అవుతుంది. ఒక అవరోధం తొలగిపోగానే పొంగిపోకూడదు. మరిన్ని అవరోధాలు లక్ష్య సాధనకు ఇబ్బంది పెట్టడానికి సిద్ధంగా ఉంటాయని గ్రహించాలి. వాటిని కూడా సానుకూల ధోరణితోనే అధిగమించగలగాలి. అప్పుడే విజయం సొంతమవుతుంది. ఒక్కో అవరోధాన్ని సమర్థనీయంగా అధిగమించుకుంటూ పోతే విజయం నల్లేరు మీద నడక అవుతుందనడంలో సందేహమే లేదు. పొద్దున్నే ఆరు గంటలకు లేచి జిమ్కు పరుగులు తీస్తున్నారా? అయితే నిజంగా మీరు గొప్పోళ్లే. ఈ మాత్రం దానికి గ్రేట్ ఎందుకు అనుకుంటున్నారా? అనుకున్న సమయానికి అనుకున్న పని చేయడం మంచి అలవాటు కాబట్టి. ఒకవేళ మీరు చెయ్యకపోయినా అడిగేవాళ్ళు ఉండరు. అలారం ఆపేసి పడుకోవచ్చు, ఎవరూ కాదనరు. కానీ మీరు అలా చేయలేదు కాబట్టి ప్రశంసించాల్సిందే. నిద్ర సరిపోవడం లేదు, కుటుంబంతో గడపడానికి సమయం దొరకడం లేదు, ఇలాంటి సాకులతో చాలా మంది తీసుకున్న కొత్త నిర్ణయాలు వాయిదాలేస్తూ ఎప్పటికీ ఆచరణలో పెట్టరు. అయితే తీసుకున్న నిర్ణయం చిన్నదైనా పెద్దదైనా దాని ఫలితం ఎంతైనా ఆచరణలో పెట్టడమే ముఖ్యం. మీరు ఏదైనా ఒక పని చెయ్యాలనుకొని దాన్ని విజయవంతంగా పూర్తి చేసి చూడండి. మీ మీద మీకు నమ్మకం బాగా పెరుగుతుంది. సంవత్సరంలోగా ఈ ఉద్యోగం మారాలి అని లక్ష్యంగా పెట్టుకుంటే మీ ప్రయత్నం ఎక్కువగా ఉంటుంది. అదే ఉద్యోగం మారాలి, మారితే బాగుంటుంది అని ఊరికే అనుకుంటే అందులో సీరియస్నెస్ ఉండదు. తీసుకున్న నిర్ణయం అమలైతే చాలా సంతృప్తి కలుగుతుంది. అలాంటి నిర్ణయాలు మరికొన్ని ఆచరణలో పెట్టడానికి వీలవుతుంది కూడా. నేను ఏదైనా సాధించగలను అనే నమ్మకం కలుగుతుంది. పట్టుదల, కృషి, తపన ఉంటే నిర్ణయం ఎలాంటిదైనా మీ విజయం తథ్యం. అనుకునే లక్ష్యానికి కట్టుబడి ఉండాలంటే తీసుకున్న నిర్ణయం వాస్తవానికి దగ్గరలో ఉండాలి. అంటే ఆచరణాత్మకమైనదిగా ఉండాలి. వారం రోజుల్లో పది కేజీల బరువు తగ్గలేరు. ఒక్క రోజులోనే జీవిత భాగస్వామిని ఎంచుకోలేము. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే ఫలితం ఉండదు. రేపు అనే పదం డిక్షనరీలో వద్దు. ఏ రోజు పని ఆ రోజే పూర్తి చేయాలి. అప్పుడే లక్ష్యాన్ని చేరుకోగలరు. వాయిదాలు వేసుకుంటూ పోతే మీ లక్ష్యాన్ని నీరుగార్చుకున్నట్టే. సరైన ప్రణాళిక రూపొందించుకొని ఆ దిశగా ప్రయత్నాన్ని కొనసాగించాలి. విజయవంతంగా పనులు పూర్తి చేసే వాళ్ళకి ఉండే గొప్ప లక్షణం లక్ష్యాన్ని ఎప్పుడు గుర్తు చేసుకోవడం. అది ఎంత చిన్నదైనప్పటికీ ఎప్పుడు గుర్తు చేసుకోవాలి. లక్ష్యం దిశగా వెళ్తే మీ భయాలు, ఆందోళనలు ఒక్కొక్కటిగా మాయమవుతాయి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి మించింది లేదు. ఈ పని చేయడానికి ఇదే పర్ఫెక్ట్ టైం అని ఏదీ ఉండదు. కొంతమంది అయితే మంచి ముహూర్తం కోసం ఎదురు చూస్తున్నామంటారు. నిజానికి సరైన రోజు, సమయం అంటూ ఏదీ ఉండదు. మంచి లక్ష్యాన్ని పెట్టుకోవడం, వెంటనే ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించడం ఇదే పద్ధతి. ఇలా చేస్తే విజయం మీదే. చాలా మంది యువత తమ లక్ష్యం పట్ల స్పష్టమైన, ఖచ్చితమైన అభిప్రాయం ఉండదు. ప్రాథమిక పాఠశాల నుంచి యూనివర్సిటీ వరకు అభిప్రాయాలు మార్చుకుంటారు. చిన్నప్పుడు ఎలిమెంటరీ స్కూల్లో ఉపాధ్యాయుడు నువ్వు భవిష్యత్తులో ఏమవుతావు అని అడిగినప్పుడు మనం ఇచ్చిన సమాధానం ఆరేడేళ్ల తరువాత హై స్కూల్కి వచ్చేసరికి మన సమాధానం మారిపోతుంది. హై స్కూల్ నుంచి కాలేజ్కి వచ్చేసరికి కూడా మన అభిప్రాయం మారిపోతుంది. అయితే ఈ క్రమంలో ఎక్కడో ఒక చోట ఖచ్చితమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోవాలి. గమ్యాన్ని నిర్ణయించుకుంటే కదా ప్రయాణం సాధించగలం. పదునైన ఏకాగ్రత మాత్రమే మనలో గొప్ప ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించగలదు. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని అదే ఆలోచనతో ఉండాలి. అది తప్ప వేరే ఇతర వ్యవహారాల జోలికి వెళ్లకుండా కృషి చేస్తే ఎంత అసాధ్యమైన లక్ష్యమైనా సుసాధ్యం కాగలదు. లక్ష్య సాధనకు సూత్రం ఇదే. ఒకే సమయంలో పలు రకాల పనులు చెయ్యాలనుకుంటాము. మన ఆదర్శవంతమైన లక్ష్యమైన శ్రద్ధ, ఏకాగ్రత లేకుండా గొప్ప పని సాధ్యం కాదు. హర్యానాలో చిన్న మారుమూల గ్రామంలో పుట్టిన కల్పనా చావ్లా రోదసిలో ప్రయాణించిన మొట్టమొదటి భారతీయ యువతి. ఆమె తన చిన్నతనంలోనే ఒక స్థిరమైన గమ్యాన్ని ఏర్పాటు చేసుకుంది. ఆమె జీవిత కథ రాసిన రచయిత వేసవి రాత్రుల్లో కల్పన వెలికల పడుకొని ఆకాశంలో నక్షత్రాలను చూస్తూ ఉండేది. బహుశా రోదసిలో ప్రయాణించాలి అనే కలను అదే కలిగించి ఉండొచ్చు అంటారు. ఆమె అంతరిక్ష విజ్ఞాన శాస్త్రం చదువుకోవాలి అన్నప్పుడు ఆమె తల్లిదండ్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, చివరకు కాలేజ్ ప్రిన్సిపల్ కూడా ఆ శాస్త్రానికి బదులు మెకానికల్ లేదా ఎలక్ట్రికల్ విభాగాలలో చదువుకోమని సలహా ఇచ్చాడు. కానీ కల్పన మనసు మార్చుకోలేదు. అన్ని అడ్డంకులను అధిగమించి తన గమ్యాన్ని సాధించింది. తన గమ్యం పట్ల తనకి ఉన్న ఏకాగ్రత, భక్తితోనే ఆమె తన జీవితంలో విజయం సాధించడానికి కావాల్సిన ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చింది. ప్రతి ఒక్కరూ జీవితంలో మంచి పొజిషన్లో ఉండాలని కలలు కంటారు. కానీ వాటిని గెలిచేందుకు నిరంతరం పట్టు వదలకుండా కష్టపడుతూ యుద్ధం చేసేవాడే విజేత అవుతాడు. ఈ క్రమంలోనే మీరు మీ కలలను సాకారం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ మోటివేషనల్ టిప్స్ మీకోసమే. సాధారణంగా జీవితంలో అందరూ సుఖ సంతోషాల కోసం కష్టపడతారు. అలాగే తమ కుటుంబానికి ఆనందాన్ని, సౌకర్యాన్ని అందించాలని భావిస్తారు. ఇలా చేయాలంటే లైఫ్లో Success కావడం చాలా ముఖ్యం. అందుకోసం తగిన విధంగా కష్టపడుతూ తమ కలను నెరవేర్చుకొని జీవితంలో విజయం సాధించాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే ఆ కల నెరవేరాలంటే క్రమశిక్షణ, పట్టుదల, దృఢ సంకల్పం, Focus, నిరంతర కృషి మొదలైనవి అవసరం. వీటన్నిటితో పాటు అద్భుతమైన మనస్తత్వాన్ని, స్ఫూర్తిదాయకమైన వ్యక్తిత్వాన్ని మీరు కలిగి ఉండాలి. అలాగే వీటికి తోడు Motivation అనేది లేకపోతే మీరు అంత ఈజీగా విజయాన్ని సాధించలేరు. ఒకవేళ Motivation లేకుండా మీ కలను సాకారం చేసుకోవాలంటే దానిపై ఆసక్తి తగ్గిపోవచ్చు. అయితే ఒక్కొక్కసారి ఎంత కష్టపడినా మీరు అనుకున్న స్థానానికి చేరుకోలేకపోవచ్చు. ఆ సమయంలో చాలా అసంతృప్తి చెందుతారు. అలా కాకుండా మీ కలను నెరవేర్చుకొని జీవితంలో Success కావాలంటే ఈ Motivation ఫార్ములాస్ను తెలుసుకోవాల్సిందే. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాంతో సహా చాలా మంది పెద్దలు పెద్ద కలలు కనమని మనకు చెప్పారు. అలాగే మీరు కనే కలలు మిమ్మల్ని భయపెడితే మీ కలలు తగినంత పెద్దవి కావు అని ఎలెన్ జాన్సన్ సర్లీఫ్ అన్నారు. మనం పెద్దగా కలలు కన్నట్లయితే బిగ్ Success సాధించవచ్చు. మీరు స్మాల్ గేమ్ ఆడితే మీకు తక్కువ లాభం వస్తుంది. అదే మీరు బిగ్ గేమ్ ఆడితే మీకు పెద్ద లాభం వస్తుంది అని మోటివేషనల్ స్పీకర్ లెస్ బ్రౌన్ పేర్కొన్నారు. నక్షత్రాలను చూడాలి, కానీ అరికాళ్లను చూస్తే ప్రయోజనం ఉండదు. మీరు చూడగలిగినంత సాధించడం గురించి ఆలోచించాలి. ఈ విశ్వం చాలా పెద్దది, మీకు చాలా అవకాశాలు ఉంటాయి. కావాల్సింది కృషి మాత్రమే అని గుర్తుంచుకోవాలి. మీరు రోజులో ఎక్కువ సమయం గడిపే వ్యక్తులతో ఇప్పటి నుంచి తక్కువగా ఉండండి. ఇకపై మీరు గొప్ప వ్యక్తులతో ఎక్కువగా ఉండాలి. మన చుట్టూ ఉన్న వ్యక్తులు మనపై చాలా ప్రభావం చూపుతారని విషయం గుర్తుంచుకోవాలి. మన విజయం కూడా వారి ద్వారానే డిసైడ్ అవుతుంది. అలాగే జీవితంలో ప్రతికూల వ్యక్తులను నివారించి సానుకూల వ్యక్తులను మీ చుట్టూ చేర్చుకోండి. మీకు నచ్చిన విషయాన్ని సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీకు బోర్ కొట్టని పనిని మీ లక్ష్యంగా చేసుకోండి. ఎందుకంటే మీ లక్ష్యం మీకు సంతృప్తినిస్తే మీ జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ టిప్స్ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాము. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.